నమస్తే, YM6 news కి స్వాగతం.
శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరా శ్రీ స్వామీజీ చేతుల మీదుగా శ్రీశైల మల్లన్న పాట ఆవిష్కరణ. మీసాల రామన్నను అభినందించిన ఆదిత్య పరా శ్రీ స్వామీజీ. నారాయణపేట జిల్లా ఊట్కూరు మండలం బిజ్వరం గ్రామంలో శ్రీ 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 అంబత్రేయ క్షేత్రంలో శివ కళ్యాణం సందర్భంగా శివస్వాముల సమక్షంలో శ్రీ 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 డాక్టర్ ఆదిత్య పరా శ్రీ స్వామీజీ చేతుల మీదుగా ఎవరడిగి నారయ్య ఈ జీవితాలను శ్రీశైల మల్లన్న అనే పాటను ఆవిష్కరించడం జరిగిందని అక్షయ్ రికార్డింగ్ స్టూడియో అధినేత మీసాల
శివప్ప పాట కదా, నాకు పంపిస్తే నేను మా స్వాముల గ్రూప్లో పెడతాను. చేస్తాను.
స్ట్రైట్ పెట్టండి.
రామన్న తెలిపారు. గతంలో అక్షయ రికార్డింగ్ స్టూడియో ఆధ్వర్యంలో శ్రీ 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 అంబత్రేయ క్షేత్రంలో అమ్మవార్లపై చాలా అద్భుతంగా పాటలు రికార్డు చేయడం చాలా సంతోషమని ఆదిత్య పరాశ్రీ స్వామీజీ మీసాల రామన్నను అభినందించారు. మీసాల రామన్న మాట్లాడుతూ ఆదిత్య పరాశ్రీ స్వామీజీ ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా శివమాల వేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ దండోరా నాయకులు, శివస్వాములు తదితరులు పాల్గొన్నారు.
నాకు పంపిస్తే నేను వెంటనే అన్ని ఇది శివప్ప పాట కదా, నాకు పంపిస్తే నేను మా స్వాముల గ్రూప్లో పెడతాను. శివస్వాముల గ్రూప్లో ప్లే చేస్తాను దాంట్లో.
స్ట్రైట్ పెట్టండి కిందకి. ఫోటో దిగుతా.
దాగుంది మా తల్లి గౌరమ్మ, అయ్య తనువులో సగభాగమయ్యింది మా తల్లి పార్వతమ్మ. దాగుంది మా తల్లి గౌరమ్మ, అయ్య తనువులో సగభాగమయ్యింది మా తల్లి పార్వతమ్మ అనే పాట.
మంచిగా చాలా బాగుంది. మళ్ళీ నాకు షార్ట్ ఫిల్మ్ కొంచెం పంపించండి. ఎక్సలెంట్ ఉంది, మంచిగా ఉంది. నాకు పంపిస్తే నేను వెంటనే అన్ని గ్రూప్లలో షేర్ చేస్తాను. ఇది శివప్ప పాట కదా, నాకు పంపిస్తే నేను మా స్వాముల గ్రూప్లో పెడతాను. శివస్వాముల గ్రూప్లో ప్లే చేస్తాను దాంట్లో.
స్ట్రైట్ పెట్టండి కిందకి.